నమస్కారం సక్సెస్ న్యూస్ కి స్వాగతం విశాఖ గాజువాక వైఎస్ఆర్ పార్టీకి దామ రాజీనామా వైసీపీ పార్టీ గుర్తించకపోవడం వలన రాజీనామా చేయాల్సి వచ్చింది వైసీపీ సిసి మాజీ సభ్యులు దామ సుబ్బారావు పదిహేనేక పార్టీ కోసం శ్రమించి పనిచేశాను వైసీపీ ఆవిర్భావం నుండి సేవలు అందించినా గుర్తింపు లేదు

ఈరోజు ఈ పత్రికా సమావేశానికి నా ఆహ్వానం మేరకు ఇచ్చేసిన ప్రింట్ అండ్ సోదరులు సోదరులందరూ కూడా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలుసు నేను గత పదిహేను సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయంగా అనేక పదవులు ఉన్నాను పదవుల పార్టీ పదవులు సిఈసి మెంబర్గా రాష్ట్ర అడిషనల్ సెక్రటరీగా జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను కానీ నేను పదిహేను సంవత్సరాల పార్టీ చేసిన సేవలో ఏమాత్రం పార్టీ గుర్తించలేదనే అభిప్రాయంతో నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేయడానికి నిర్ణయించుకొని ఇవాళ మీ అందరం కూడా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే నేను ఒక కమ్మ కులస్తుడిగా ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి దాదాపుగా పదిహేను సంవత్సరాలు సామాజికంగా కూడా వెలువేయబడి ఈ పార్టీ కోసం ఎన్నో విధాలుగా ఆర్థికంగాను సామాజికంగాను దాదాపుగా నా వ్యాపారాలన్నీ వదులుకొని కూడా ఈ పార్టీ కోసం నేను అహర్నిసులు కష్టపడి పనిచేశాను కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమాత్రం కనీసం గుర్తింపు లేని విధంగా నేను ఈ పార్టీలో కొనసాగాను నేను చాలా బాధతోటి అవమానంతో ఈ పార్టీ నుంచి ఈరోజు నిష్కంపిస్తూ ఉన్నా నేను ఇన్ని సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాలుగా నాకు సపోర్ట్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు కార్యకర్తలకు ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు నా గురువర్యులు నాకు సోదర సామానులైన వైవి సుబ్బారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతకాలంగా మీ అందరి ఆదరాభిమానాలు ఉన్నందుకు ముఖ్యంగా ప్రెస్ సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అలానే జిల్లా అధ్యక్షులు రాజు గారికి ఉత్తరాంధ్ర జిల్లా ఇన్ఛార్జి కన్నబాబు గారికి నా రాజకీయ పత్రం సంప్రదించడం జరిగింది సార్ ఏ పార్టీ పార్టీ నన్ను గుర్తించకపోవటం అనేది ఒక బలమైన కారణం పదిహేను పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం నా సామాజిక వర్గంగా విశాఖపట్నంలో మూడు జిల్లాల్లో పార్టీ పనిచేసిన ఒకడు నేను ఒక్కడినే నా తర్వాత ఎవరో ఒకళ్ళు తర్వాత లాస్ట్లో వచ్చారు అంతేకాకుండా పార్టీ ఆవిర్భావంలో ఉన్న ఫస్ట్ నాయకుడు నేను పార్టీ జెండా కట్టింది నేను ఇక్కడ నా తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు నా తర్వాత వచ్చిన వ్యక్తి ఈరోజు కూడా ఆ విధంగా చూస్తే పార్టీ నన్ను ఖచ్చితంగా నన్ను మర్చిపోయింది పార్టీ అంతేకాకుండా ఈ పార్టీలో పనిచేసిన నా కేసులు మిగిలినవి నేను ఒక సమసామర్థ్యం చెందినవాడిని కాబట్టే పార్టీని నన్ను గుర్తించలేదని నేను అనుకుంటా ఉన్నాను ఈరోజు ఏ పార్టీకి భవిష్యత్తు చూస్తాను నేను ఖచ్చితంగా అయితే రాజకీయాల్లో ఉంటా నేను రాజకీయాలను కొనసాగుతా నేను మళ్ళీ మీ అందరిని ప్రెస్ మీట్ పెట్టి నా భవిష్యత్తు కార్యక్రమం ఏంటి నేను ఏ పార్టీలోకి వెళ్తున్నాను అనేది మళ్ళీ మీ అందరికి తెలియజేసి మీ అందరితోటి మళ్ళీ చర్చించిన తర్వాతే నేను మళ్ళీ తరో స్టెప్ తీసుకుంటారని చెప్పి తెలియజేస్తా నేను